వాతావరణ శాఖ తెలంగాణ రైతులకు శుభవార్త చెప్పింది. నైరుతి రుతుపవనాలు తెలంగాణలో ప్రవేశించినట్లయితే వాతావరణ శాఖ అధికారికంగా వెల్లడించింది. మనం చూసుకున్నట్లయితే రుతుపవనాలు ముందుగానే అనుకున్న దానికంటే ముందుగానే రాష్ట్రాన్ని తాకినట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రుతుపవనాలు విస్తరించాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. నారాయణపేట, జోగులాంబ గద్వాల, వనపర్తి, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో అయితే రుతుపవనాలు విస్తరించాయని, ఈ రుతుపవనాల వల్ల కూడా ఆ జిల్లాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నట్లు కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక రానున్న 2 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా కూడా రుతుపవనాలు విస్తరించే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ కూడా రేపు ఉదయానికల్లా హైదరాబాద్ కూడా చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే అంటే గత కొద్ది రోజులుగా అయితే రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అటు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు వాతావరణం అయితే చాలా మారిపోయింది. చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు సోమవారం సాయంత్రం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా మియాపూర్ ఏరియా కావచ్చు, అలాగే బీరంగూడ కావచ్చు, అమీన్పూర్ కావచ్చు, పటాన్చెరు కావచ్చు, ఈ ఏరియాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసాయి. మిగతా ఏరియాలో అయితే తేలికపాటి వర్షం కురిసినట్లయితే మనకు రిపోర్ట్లు అయితే వస్తున్నాయి. సో రుతుపవనాలు ఇంకా వ్యాపిస్తున్న నేపథ్యంలో అయితే వర్షాలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అయితే మరత్వాడ పరిసర ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే తెలంగాణకు దూరంగా వెళ్ళిందని, సో దీని ప్రభావం అంతగా ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక రేపు ఎల్లుండి రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంటే అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే ఈ వర్షాలు కురిసే సమయంలో కూడా ఈదురుగాలులు వీస్తాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. వచ్చే 2 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా రుతుపవనాలు విస్తరించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మరోవైపు మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతులైతే దుక్కులు దీన్ని సిద్ధంగా పెట్టుకున్నారు. చాలామంది కూడా విత్తనాలు నాటేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇంకొంతమంది రైతులైతే నారు పోయడానికి సిద్ధంగా ఉన్నారు. సో రైతు అంటే వాతావరణ శాఖ శుభవార్తతో అయితే రైతులు ముందు జాగ్రత్తగా అయితే అన్ని విత్తనాలు కావచ్చు, అలాగే ఎరువులు కావచ్చు ముందుగానే తెప్పించి పెట్టుకుంటున్నారు. రుతుపవనాలు తెలంగాణ వ్యాప్తంగా విస్తరించిన తర్వాత వర్షాలు కురిసిన తర్వాత వెంటనే పనులు ప్రారంభించడానికి అయితే రైతులు సిద్ధంగా ఉన్నట్లయితే కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు ఈసారి సాధారణంగా కంటే అధిక వర్షపాతం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మనం చూసుకోవచ్చు సాధారణంగా మే 31వ తేదీకి అయితే ఈ రుతుపవనాలు అనేవి కేరళను తాకుతాయి. కానీ ఇప్పటికీ మే 23నే రుతుపవనాలు అయితే కేరళ తాకే ఇప్పటికే మన తెలంగాణలోకి ప్రవేశించాయి. అంటే ఈసారి ముందస్తుగానే రుతుపవనాలు రావడంతో అయితే వర్షాలు సమృద్ధిగా కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అంతేకాక బంగాళాఖాతంలో అల్పపీడనాలు కావచ్చు, తుఫాన్లు కూడా ఏర్పడినట్లయితే భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.
Subscribe to Oneindia and never miss an update.